హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఈ layered frock cutting and stitching చూపిస్తాను. అలాగే యోక్ పార్ట్కి సింపుల్గా maggam work ఎలా చేశాను అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హ్యాండ్స్ ఇలా డిఫరెంట్గా ఇచ్చాను. ఈ frock seven to eight years బేబీకి వస్తుంది. ఈ ఫ్రాక్ కోసం ఫుల్ శారీ యూస్ చేశాను. ఫుల్ శారీలో ముప్పై మీటర్ మిగిలింది. మీటర్ వైజ్ కొనాలనుకుంటే four and half to five meters సరిపోతుంది. ఫస్ట్ maggam work యోక్ పార్ట్కి ఎలా డిజైన్ చేశానని చూపిస్తాను. యోక్ పార్ట్ మార్కింగ్స్ని ఇక్కడ పెట్టుకొని ఇలా చూపిస్తున్నట్టు లైన్స్ డ్రా చేసుకోవాలి. నెక్ ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కి డ్రా చేశాను. లైన్కి లైన్కి one and half inch distance ఉంది. ఈ కుందన్కి కుందన్కి త్రీ ఇంచ్ డిస్టెన్స్. ఈ కుందన్కి మిడిల్లో వచ్చేలా అవతల వైపు త్రీ ఇంచ్ డిస్టెన్స్లో సేమ్ కుందన్స్ని ఆల్టర్నేటివ్గా అతికించి పెట్టాను. ఆరిన తర్వాత కుట్టడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు నార్మల్ థ్రెడ్తో ఇలా చూపిస్తున్నట్టు పూసల్ని వన్ లైన్ నెక్ ఎలా రౌండ్గా డ్రా చేసామో అలాగే కుట్టుకోండి. ఈ లైన్ స్టిచ్ చేసేటప్పుడు త్రీ త్రీ బీడ్స్కి చైన్ని తీసుకోండి. మీకు ఓపిక ఉందనుకుంటే టూ టూ బీడ్స్కే చైన్ తీసుకోండి, ఇంకా నీట్గా వస్తుంది. Minimum three inch three beads కన్నా ఎక్కువ తీసుకోకండి, పూసలు ఇలా చల్లు విడిచినట్టు వస్తాయి, నీట్గా అనిపించదు. త్రీ టు ఫోర్ అంతకుమించి ఎక్కువ బీడ్స్కి మీరు బీడ్ వేయకండి. మీరు కొంచెం టైట్గా లూజ్గా కుట్టినా చిందరవందరగా అనిపిస్తుంది, నీట్గా లైన్ రాదు. ఇప్పుడు ఈ పూసలు ఇక్కడ కుట్ట ఇక్కడ దాకా కుట్టాక ఇక్కడ ఎండ్ చేయండి. ఇప్పుడు సెకండ్ లైన్ కోసం ఈ బీడ్స్ని తీసుకుంటున్నాను.
ఇవి కట్ బీడ్స్.
ఇవి కొంచెం ఆ పూసల కన్నా ఈ పూసలు కొంచెం షైన్ ఎక్కువ అవుతాయి. ఇవి మీషోలో కొన్నాను, కావాలంటే లింక్స్ ఇస్తాను. ఈ లైన్ కూడా కుట్టిన తర్వాత ఫస్ట్ కుట్టిన రౌండ్ బీడ్స్ని మళ్ళీ ఇంకొక లైన్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా త్రీ త్రీ బీడ్స్కి స్టిచ్ చేసుకోండి. జరీ దారంతో ఇటువైపు అటువైపు చైన్ స్టిచ్ని స్టిచ్ చేయండి, నెక్ ఫినిష్ అవుతుంది. ఈ లైన్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఈ కుందన్కి కుందన్కి త్రీ ఇంచ్ డిస్టెన్స్ ఉంది, లైన్కి లైన్కి one and half inch distance. So ఇప్పుడు ఈ కుందన్ చుట్టూ ఫస్ట్ రౌండ్ బీడ్స్ని ఇలా చూపిస్తున్నట్టుగా కుట్టేసుకోండి. ఈ రౌండ్ బీడ్స్ని కుందన్ చుట్టూ, స్ట్రేట్ బీడ్స్ని ఈ లైన్ పైన కుట్టుకోవాలి. ఇప్పుడు కుందన్ చుట్టూ ఈ రౌండ్ బీడ్స్ని కుడుతున్నాను, చూసేయండి.
ఈ బీడ్స్ కుట్టేటప్పుడు ఇవి స్క్వేర్ కుందన్స్ కాబట్టి స్క్వేర్ కనిపించేలా కుట్టుకోండి. కుట్టేటప్పుడు స్క్వేర్ సరిగ్గా కనిపించాలి, అందుకని ఈ కుందన్ కన్నా ఒక పూస ఎక్స్ట్రాగా కుట్టి మళ్ళీ బ్యాక్ ఇలా చూపిస్తున్నట్టుగా కుందన్ దగ్గరకు వచ్చి అక్కడ నుంచి మళ్ళీ పూసలు కుట్టండి. అలా కుడితే స్క్వేర్ ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బీడ్స్ని ఈ స్ట్రేట్ లైన్ పైన కుట్టుకోవాలి. టూ టూ బీడ్స్కి చైన్ తీసుకోండి, నీట్గా వస్తుంది. వీలైతే వన్ వన్ బీ బీడ్కి తీసుకోండి. ఇప్పుడు ఈ లైన్ కూడా కుట్టిన తర్వాత మళ్ళీ రౌండ్ బీడ్స్ని కుందన్ చుట్టూ కుట్టేయాలి. కింది వైపు మనం మిషన్ దారమే యూజ్ చేయండి, సిల్క్ దారం అయితే పూసలు తెగిపోతాయి. ఇక్కడ ఎండింగ్ వరకు కుట్టిన తర్వాత ఈ కుందన్ చుట్టూ మళ్ళీ సేమ్ ఇందాక రౌండ్ బీడ్స్ని కుట్టండి. సేమ్ ఇదే ప్రాసెస్లో లైన్స్ అన్నిటినీ కుట్టేసుకోండి. ఈ స్క్వేర్ కుట్టేటప్పుడు మాత్రం రౌండ్గా కాకుండా స్క్వేర్ ఎగ్జాక్ట్గా కనబడేలా చూసి కుట్టుకోండి. ఇలాగే ఈ లైన్స్ అన్నిటినీ ఫినిష్ చేసేయండి, మగ్గం వర్క్ ఫినిష్ అవుతుంది. ఈ శారీని టూ పార్ట్స్గా కట్ చేసుకున్నాను, కటింగ్లో ఈజీ అవుతుందని. Sari five and half metres ఉంది. ఇప్పుడు లైనింగ్ని ఇలా చూపిస్తున్నట్టుగా డబల్ ఫోల్డ్ చేయండి, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయండి. మీకు వీలైతే క్రేప్ క్లాత్ని తీసుకోండి, నాకు దొరకలేదు, సో నేను పాలిస్టర్ క్లాత్ని యూజ్ చేస్తున్నాను. క్రేప్ అయితే ఫినిషింగ్ ఇంకా నీట్గా వస్తుంది. ఇలా లెవెన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేయండి. మార్క్ చేసి కట్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ని కట్ చేయండి. షోల్డర్ కోసం ఫైవ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఆర్మ్ రౌండ్ కోసం ఫైవ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి స్క్వేర్గా. ఇక్కడ చంక రౌండ్ కోసం ఇక్కడ వన్ ఇంచ్కి మార్క్ చేసి ఈ వన్ ఇంచ్ని కలుపుతూ చంక రౌండ్ని గీసుకోండి.
ఇప్పుడు మనకు కావాల్సిన లెంత్ లెవెన్ ఇంచ్, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఈవెన్గా ఉండదు కింద క్లాత్ అని. సో ఆ ఈవెన్గా ఉండే క్లాత్ని కట్ చేయాలి. ఇక్కడ లెవెన్ ఇంచ్కి రెండు వైపులా డ్రా చేసిన తర్వాత neck width two inch draw చేయండి. ఇప్పుడు చంక డౌన్ కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేయండి. ఈ టూ ఇంచ్ నుంచి ఆ డౌన్ హాఫ్ ఇంచ్ వరకు ఒక క్రాస్ లైన్ని డ్రా చేసుకోండి. చంక పొడవు ఫైవ్ ఇంచ్ తీసుకున్నాం కదా, అందులో హాఫ్ టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసి అక్కడ కొంచెం హాఫ్ ఇంచు లోతు ఇలా చూయించినట్టు తీసుకోండి. ఇలా తీసుకుంటే షోల్డర్ నీట్గా వస్తుంది. అన్నిటికీ ఇలా తీసుకోము, కొన్ని కొన్ని డిజైన్స్కి ఇలా తీసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచు పైకి మార్క్ చేసి నడుము పైకి ఇలా క్రాస్గా ఇక్కడ నుంచి ఫోర్ ఇంచ్కి ఇలా క్రాస్గా డ్రా చేసి ప్లీట్ కోసం త్రీ ఇంచ్కి మార్క్ చేశాను. ఇప్పుడు మార్కింగ్స్ని కలుపుతూ కట్ చేసేయండి. ప్లీట్ మార్కింగ్ దగ్గర చిన్న కట్ పెట్టండి. చెస్ట్ లూజు ఎయిట్ ఇంచెస్, ఈ పాలిస్టర్ పన్న సరిగ్గా ఎయిట్ ఇంచెస్ ఉంటుంది, అందుకని నేను మార్క్ చేయలేదు. మీరు క్రేప్ క్లాత్ తీసుకుంటే ఎయిట్ ఇంచ్కి మార్క్ చేసి ఆ లూజ్ ఎయిట్ ఇంచ్ వరకే తీసుకోండి. Neck width two inch, neck down one and half ఇంచ్కి ఇలా మార్క్ చేసి రౌండ్గా డ్రా చేసి కట్ చేసేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత దీన్ని రెండుగా మిడిల్కి హాఫ్కి కట్ చేయండి జిప్ వేసేటందుకు. ఫ్రంట్ పీస్కి నెక్ని కట్ చేయట్లేదు. ఇప్పుడు కింద గేరా కోసం మిగిలిన ఈ లైనింగ్ని ఇలా చూయిస్తున్నట్టుగా క్రాస్గా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే సెమీ హాఫ్ రౌండ్ వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకున్న దగ్గర ఈ కోన్ కోన్ వైపు నడుము మన చెస్ట్ లూజు ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఎయిట్ ఇంచ్కి మార్క్ చేయండి. ఈ ఎయిట్ ఇంచ్కి మార్క్ చేసిన దగ్గర పైనుంచి ఎంత ఉందో చూసుకొని నైన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది. ఈ నైన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా రౌండ్గా పైన ఆ కోన్ దగ్గర పట్టుకొని ఇలా రౌండ్గా డ్రా అక్కడి నుంచి మనకు కావాల్సిన లెంత్ని కిందికి మార్క్ చేసుకోవాలి.
చేసి
ఇప్పుడు కింద బాటమ్ ట్వంటీ ఫైవ్ ఇంచెస్ తయారీ. సో నేను ట్వంటీ ఫైవ్ ఇంచెసే తీసుకుంటున్నాను, ఎక్స్ట్రా మార్జిన్ కోసం ఏం తీసుకోవట్లేదు. సో ట్వంటీ ఫైవ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసి ఈ క్లాత్ని కట్ చేసేయాలి. పైన కోన్ని ఇప్పుడే కట్ చేయకూడదు, ఇంకొక పీస్ కట్ చేసిన తర్వాత రెండింటిని కలుపుతూ ఇప్పుడు ఇంకొక పీస్ కోసం ఈ పీస్ కట్ చేసిన ఆపోజిట్ సైడ్ అంటే సరిగ్గా ఈ కోన్ ఫోల్డింగ్కి ఈ క్రాస్గా చూస్తే అవతల వైపు ఆ కార్నర్ వస్తుంది, ఆ కార్నర్ని ఫోల్డ్ చేయాలి.
కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫస్ట్ కట్ చేసిన పీస్ని పెట్టి సేమ్ ఫస్ట్ కట్ చేసిన పీస్ ఎలా ఉందో అలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చిన్న అతుకులు పడతాయి, వీటి కోసం ఈ క్లాత్లో మిగిలిన ఈ పీసెస్ని ఇక్కడ కట్ చేసుకోండి.
ఇక్కడ ఈ రౌండ్ని ఇప్పుడు కట్ చేసేయండి. ఇప్పుడు ఇది ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి వస్తుంది. మగ్గం వర్క్ని మనం శారీలో ఒక చివరన ఇలా వర్క్ చేసాము. దాన్ని ఇలా పరుచుకొని దీనిపైన లైనింగ్ పెట్టి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఈ సైడ్లో బ్యాక్ పీస్ పీస్లను పెట్టి ఇలా చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీన్ని ఈవెన్గా కట్ చేసుకోండి. ఈవెన్గా కట్ చేసుకొని ఇలా చూపిస్తున్నట్టుగా లైనింగ్ ఎలా ఫోల్డ్ చేసామో అలాగే ఫోల్డ్ చేసి కట్ చేసుకోండి. దీనిపైన లైనింగ్ పీస్ని పెట్టండి. లైనింగ్ నడుము కన్నా ఇది ఒక four to five inches extra ఉండేలా ఇలా చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసి కట్ చేయండి. ఇక్కడ నడుము దగ్గర త్రీ ఇంచెస్ ఎక్స్ట్రాగా ఉంటుంది. సో సిక్స్ ఇంచెస్ ఎక్స్ట్రాగా వస్తుంది నడుము. ఈ నడుముని కుట్టేటప్పుడు ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెడతాను, అప్పుడు ఇంకా కొంచెం ఎలివేట్ అవుతుంది. ఇప్పుడు సేమ్ ఇందాకలు కట్ చేసుకున్న పీస్ని ఇలా పెట్టి ఈ నడుము దగ్గర ఫస్ట్ కట్ చేసుకుని ఈ కోన్ని పెట్టి మిగిలిన ఈ క్లాత్ని ఈవెన్గా కట్ చేసి లెవెన్ ఇంచ్కి మార్క్ చేసుకోండి.
కట్ చేయండి.
లెవెన్ ఇంచ్కి ఈ చిగురు దగ్గర మార్క్ చేసుకోండి క్లాత్ అయిపోయేంత వరకు. ఇలాగే ఇంకొక పీస్ని కూడా కట్ చేసి ఇలా కట్ చేసుకోండి. లెవెన్ ఇంచ్ పీసెస్ లెంత్లో ఒక టెన్ పీసెస్ వస్తాయి. హాఫ్ శారీని కూడా ఇలా లెవెన్ ఇంచ్కి మార్క్ చేసి కట్ చేశాను.
మిగతా ఇవి.
మొత్తం టెన్ పీసెస్ వచ్చాయి. ఇప్పుడు బ్యాక్ పీస్ని అటాచ్ చేసేద్దాం. బ్యాక్ పీస్ని ఇలా పెట్టుకొని క్లాత్ ఉల్టా పైకి సీదా కిందికి ఉండేలా చూసుకొని ఇలా లైనింగ్ పెట్టండి. ఇలా చూపిస్తున్నట్టుగా ఒక స్ట్రేట్ లైన్ని కుట్టుకోండి. రెండింటిని అటాచ్ చేశాక ఈ రెండు క్లాత్లను సపరేట్ చేసేయండి. ఇప్పుడు లైనింగ్ ఎలా ఉందో అలా సేమ్ లైనింగ్కి ఈ మెయిన్ క్లాత్ని అటాచ్ చేసేయండి. అటాచ్ చేసేటప్పుడు ముడతలు రాకుండా చూసుకోండి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని ఈవెన్గా కట్ చేసుకోండి. ఇంకొక పీస్ని కూడా సేమ్ ఇలాగే కుట్టి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. జిప్ వేయాలనుకుంటే ఇప్పుడే జిప్ వేసేయండి. నేను జిప్కు బదులుగా బ్యాక్ సైడ్
నెక్ కట్ చేసి కుట్టాలనుకుంటున్నాను. ఈ నెక్ కోసం ఇక్కడ ఫోర్ ఇంచ్కి మార్క్ చేయండి. అలాగే ఈ ఫోర్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి త్రీ ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు పైన రౌండ్ నెక్ దగ్గర ఇలా వన్ ఇంచ్ డౌన్కి ఇలా మార్క్ చేయండి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ త్రీ ఇంచ్ మార్కింగ్కి ఇలా రౌండ్గా ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఈ డిజైన్ పైన మనం క్యాన్వాస్ని డబుల్ ఫోల్డ్ చేసి కింద ఎలా డ్రా చేసుకున్నామో సేమ్ అలాగే ఈ క్యాన్వాస్ పైన ట్రేస్ చేసేయండి. ఇప్పుడు ఈ డిజైన్ని చూపిస్తున్నట్టుగా కట్ చేసేయండి.
ఇప్పుడు ఈ క్యాన్వాస్ని ఒకసారి పెట్టి చూడండి, సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని లైనింగ్కి ఐరన్ చేసి స్టిక్ చేయండి. ఇప్పుడు దీన్ని సరిగ్గా మిడిల్కి కట్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. రెండింటిని కుట్టిన తర్వాత ఇప్పుడు వీటిని ఈ బ్యాక్ పీస్ పైన ఇలా చూపిస్తున్నట్టు పెట్టేయండి. ఇప్పుడు క్యాన్వాస్ ఎలా ఉందో అలా క్యాన్వాస్ పైనే ఒక పావించు వెడల్పులో ఇలా చూపిస్తున్నట్టు కుట్టేసుకోండి. కుట్టేటప్పుడు ముడతలు పోకుండా చూసుకొని కుట్టుకోండి. రెండిటికి క్యాన్వాస్ని అటాచ్ చేశాక మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు చిన్న చిన్న కట్స్ని పెట్టుకోండి కరువు తిరిగే దగ్గర. ఇప్పుడు వీటిని రివర్స్ తీయండి. రివర్స్ తీసి పైనంగా ఒక అనుగుడు స్టిచ్ వేసుకోండి. ఇలాగే రెండు పీసులను స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పీసులకు ఉక్సుల పట్టి కాజల పట్టిని కుట్టేసుకోండి. రైట్ సైడ్ దానికి ఉక్సుల పట్టి ఇలా చూపిస్తున్నట్టు కుట్టేయండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ దానికి కాజల పట్టిని కుట్టండి. కాజల పట్టికి కింది వైపు నుంచి మీదికి కుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఫస్ట్ కుట్టుకున్న కుట్టు పైనే కుట్టు పడేలా చూసుకుంటూ ఒక స్టిచ్ వేయండి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మిడిల్కి ఇంకొక స్టిచ్ వేసుకోండి. పై వైపు ఈ నెక్ని ఇలా సేమ్ నెక్ ఎలా ఉందో అలా గల్ల పీసులను కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇలా చూపిస్తున్నట్టుగా లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టండి. ఇప్పుడు చిన్న చిన్న కట్స్ పెట్టి రివర్స్ తీయండి. రివర్స్ తీసి దీనిపైన ఇంకొక అనుగుడు స్టిచ్ వేసుకోండి. ఈ రివర్స్ తీసేటప్పుడు ఇక్కడ షార్ప్ చేసి ఇలా ఫోల్డ్ చేసి కుట్టేయండి. రెండింటిని సేమ్ ఇలాగే కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత ఇలా ఉంటాయి. ప్లీట్ కోసం మార్కింగ్ పెట్టుకున్న దగ్గర ఇలా ప్లీట్ హాఫ్ ఇంచ్ వెడల్పులో టూ ఇంచ్ పొడవులో ఇలా ప్లీట్స్ని పెట్టుకోవాలి. మిగతా ఫ్రాక్ స్టిచ్చింగ్ని పార్ట్ టూలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.